దేనికి సిద్ధం? రాష్ట్రాన్ని అబాస్పాలు చేశారు. ఒక్క యువతకైనా ఉద్యోగం వచ్చిందా? పరిపాలన అంటే అటుపక్క సంక్షేమాలు పేదలు నిరుపేదలకి, అదేవిధంగా పిల్లల భవిష్యత్తు చూసి డెవలప్మెంట్ చూడాలి. డెవలప్మెంట్ అంటే ఇండస్ట్రీస్ రావాలా. ఎప్పుడు ఇండస్ట్రీస్ వస్తాయి? ఆ రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, అప్పుడు ఇండస్ట్రీస్ వస్తాయి. ఈ రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం లేదు, అంత అరాచకాలు. ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరు బిల్డింగ్లు పగలు కొడతామా, ఎవరు తీసుకుపోయి జైల్లో పెడతామా, ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు ఏ కంపెనీ కూడా ఈ రాష్ట్రంలోకి రాదు. ఒక్కటంటే ఒక్కటి రాలా, అన్నీ వెళ్ళిపోయినాయి, ఉన్నాయి కూడా వెళ్ళిపోయినాయి. యువతను దృష్టిలో పెట్టుకోవాలా, యువత భవిష్యత్ ఇంపార్టెంట్. ఇలాగానే జరిగితే రాబోయే 20 సంవత్సరాల్లో యువతకు ఉద్యోగాలు ఉండవు, యువతకు ఉద్యోగాలు ఉండవు. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కోరుకునేది తన పిల్లవాడు చక్కగా మంచి ఉద్యోగమో వ్యాపారమో చేసుకుంటా ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. వాళ్ళ ఆనందానికంటే పిల్లల భవిష్యత్తు కోరుకుంటారు. అలాంటి ఆలోచన ఈ యొక్క ముఖ్యమంత్రికి లేదు, అలాంటి ఆలోచన లేదు. అదే మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి దూరదృష్టితో హైదరాబాదులో మాదాపురంలో ఒక్క హైటెక్ బిల్డింగ్ కట్టాడు. ఆ రోజు అందరూ రద్దు చేశారు, అది కట్టడానికి లేదు అనేది నిధిని, కానీ ఆయన చేశారు. ఆ ఒక్క హైటెక్ బిల్డింగ్తో లక్షల మంది ఈరోజు ఈ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో, విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారు. అది విజన్, నాయకుడి విజన్ అంటే అది. అదేవిధంగా అనంతపురంలో కియా మోటార్స్ పెట్టించారు. ఆ కియా మోటార్ పెట్టడానికి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రాష్ట్రానికి పోయి, వాళ్ళ దేశానికి పోయి, ఆ ఫ్యాక్టరీకి పోయి సీఈఓలతో కూర్చొని, మీరు రండి, మీకేం కావాలి, ల్యాండ్ కావాలా ఇస్తాం, ఎలక్ట్రిసిటీ కావాలా సబ్సిడీలు ఇస్తాం, వాటర్ ఫెసిలిటీ ఇస్తాం, రోడ్డు ఫెసిలిటీ ఇస్తాం, అన్నీ మేము చేసి పెడతామంటే వాళ్ళు వచ్చారు. ఈరోజు అది పెట్టుబట్టి అనంతపురంలో 10,000 మంది ఉద్యోగస్తులు దాంట్లో చేస్తున్నారు. 10,000 కుటుంబాలు బతుకుతున్నాయి, యువతకు ఉద్యోగాలు వచ్చినాయి. అది నాయకుడి లక్ష్యం.
అందరం కలిసి ఇంటింటికి పోతే ఇక్కడ నేను గమనించింది డ్రైనేజ్ అనేది ఒక పెద్ద సమస్య. చాలామంది ఇక్కడ ఈ సమస్య సార్ని చూడంగానే వీళ్ళు, ఎందుకంటే సార్ గుర్తుకొస్తున్నారు ఇప్పుడు. ఆ రోజు 2014 to 19 ఈ డ్రైనేజ్ మీద సార్ చెప్పినట్టు చాలా శ్రద్ధ తీసుకొని హడ్కో లోన్ అని చాలా కష్టపడి లోన్లు తెచ్చి అన్నీ చేశాడు. 90% వరకు పూర్తి చేసి 10% పూర్తి కాలేదని ఇప్పుడే మేము పోయిన దాదాపు ఒక 40-50 ఇళ్లల్లో దాదాపు 50% సార్ మా డ్రైనేజ్ మీరు కానీ మేము పొరపాటు చేసాం, మీకు వేసి ఉండాలా, మేము లాస్ట్ టైం పొరపాటు పడ్డాం. వాళ్ళు చెప్పే మాటలే నేను చెప్పేది.
నేనేమి నేను కల్పించే మాటలు కావు, విన్న మాటలు. ఇక్కడ పొరపాటు చేసాం సార్, ఈసారి తప్పకుండా మీకే ఓటేస్తాం, మాకు ఈ డ్రైనేజ్ సమస్యలు తీర్చాలి, ఇవన్నీ మాకు చాలా సమస్యగా ఉంది. ఇక్కడ రోడ్డు హైట్ పెరిగిపోయింది, డ్రైనేజ్ వాటర్ పోవాలంటే ఎటు పోవాలో కూడా తెలియటం లేదు, అట్టుంది పరిస్థితి. దాంతోపాటు సార్ చెప్పినట్టు ఈ దోమలు ఇవి. సో nellore నారాయణ గారు చేసిన అభివృద్ధి ఇట్లా కానీ ఇంటింటికి కానీ తిరిగితే తెలుస్తుంది ఎంత కష్టపడి ఆయన వాల్యూ ఈరోజు కళ్ళతో నేను చూస్తున్నా, వింటున్నా. అంటే మేము బయట నుంచి వినేది వేరు, ఈరోజు నా కళ్ళతో నా చెవుతో వినడం చూడటం వేరు. సో మనము దీని గురించి అయితే నేను చెప్పాలంటే సారు ఖచ్చితంగా నారాయణ సారు మనందరం గెలిపించాలా, nellore ప్రజలందరూ మంచి మెజారిటీతో గెలిపించాలని ఆ అభివృద్ధి కూడా మీకు కనపడుతుంది. మీరు ఎంత మెజారిటీ ఇస్తారో దానికి డబలు అభివృద్ధిలో చూపిస్తాడు సార్. అట్లే నన్ను కూడా ఎంపీగా గెలిపిండి సారు nellore లో ఉంటే నారాయణ గారు, నేను ఢిల్లీ నుంచి సార్ చెప్పినట్టు నేను చేయగలిగిన ఈ ఫండ్స్ వీటిలో నేను చేయగలిగింది నేను చేయగలుగుతాను. nellore డెవలప్మెంట్కి కూడా మా ఇద్దరు కాంబినేషన్లో, ఎందుకంటే సార్ చెప్పినట్టు ఇక్కడ ఏదో సంపాదించుకొని మాకేమంత కోరికలు లేవు, ఉండే దాంతో మనం ప్రజలకి సేవ చేస్తేనే అదే చాలా గొప్ప విషయం, తృప్తి కూడా. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, మా ఇద్దరిని గెలిపిండి nellore రూపురేఖలు ఖచ్చితంగా మారు.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.